అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా సంస్కృత సూక్తులు మూడవ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈ వీడియోలో ఒక మంచి సంస్కృత శ్లోకాన్ని, దాని యొక్క భావాన్ని తెలుసుకుందాము. అందము, అర్హత. అందాన్ని బట్టి అర్హత పెరుగుతుందా, అర్హతని బట్టి అందం పెరుగుతుందా అనేది ఈ శ్లోకంలో మనకి కవి తెలియజేస్తున్నాడు. చాలా మంది అనుకుంటారు అందం చాలా గొప్పది, అందంగా ఉంటే మనం అందరి దృష్టిలో పడతాము, దేన్నైనా సాధించవచ్చు అని. ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు కానీ పర్సనాలిటీ అంటారు. పర్సనాలిటీ వేరు, మళ్ళీ బ్యూటీ వేరు. అందాన్ని బట్టి మనం అన్నీ గెలుచుకోవచ్చు అని అనుకుంటారు. కానీ అర్హతను బట్టే దేనినైనా సాధించగలుగుతాము అనేది మనం తెలుసుకోవాలని ఈ శ్లోకం ద్వారా కవి మనకి తెలియజేస్తుంది. అది ఎలాగట? కోకిలానాం స్వరోరూపం పాతివ్రత్యస్తు యోషిత విద్యారూపం విరూపాణం క్షమారూపం తపస్వినాం. కోకిల ఉంది, జన్మతః దాని శరీరము అందమైందేమీ కాదు, ఒక చిన్న పక్షి. అయితే దాని స్వరం వినబడేటప్పటికి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంతో పరవశించిపోతాం. మరి ఎక్కడున్నా అమ్మో కోకిల కూస్తోంది, వసంత ఋతువుని తెలియజేస్తోంది ఆగమనాన్ని అని చెప్పి మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మరి దానికంత గుర్తింపు ఎక్కడి నుంచి వచ్చింది అంటే దాని రూపమా? అది ఎవరికైనా కనబడుతుందా? ఎక్కడో చెట్ల కొమ్మల్లో ఉంటుంది. ఒకవేళ చూసినా కూడా అదేమి అనుకునేంత అందమైంది కాదు. కానీ దానికి ఆ గుర్తింపు ఎక్కడొచ్చింది? ప్రతి ఒక్కళ్ళ దృష్టి దాని మీదకి పెడుతుంది ఆ స్వరం వినగానే. అంటే కోకిలకి అందం ఏమిటి? దాని స్వరమే. పాతివ్రత్యస్తు యోషిత, యోషిత అంటే స్త్రీ. స్త్రీకి అందం ఏమిటి? పాతివ్రత్యం. అంటే మనం అత్తవారింట్లో అత్తమామలకు అనుగుణంగా నడుచుకుంటూ, పెద్దవాళ్ళని గౌరవంగా చూస్తూ, పిల్లల పట్ల భర్త పట్ల మన బాధ్యతని గుర్తెరిగి నడుచుకుంటూ సమాజంలో ఒక ఉత్తమ స్త్రీగా పేరు తెచ్చుకోగలిగితే ఆ స్త్రీ అంత అందమైన వాళ్ళు మరొకళ్ళు ఉండరు. బంధువర్గంలో ప్రేమ కలిగి ఉండడం, అందరినీ నా వాళ్ళు అనుకోవడం, కుటుంబ విలువల్ని పెంచి పోషించడం, ఇవన్నీ కూడా పాతివ్రత్యంలో భాగాలే. పాతివ్రత్యం అంటే కేవలం ఏదో శరీరానికి సంబంధించింది అని మాత్రం అనుకోకండి. ఆ స్త్రీ అంత అందమైన స్త్రీ మరొకళ్ళు ఉండరు. ఈ ధర్మాలన్నీ నిర్వర్తించే కుల స్త్రీ, ఇదే స్త్రీకి అందం. అంతేగాని శారీరక దారుఢ్యమో లేకపోతే పదిసార్లు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఆ అందాన్ని ఇనుమడింపజేసుకోవడమో ఇది కాదు. స్త్రీకి నిజమైనటువంటి అందం పాతివ్రత్యము. పాతివ్రత్యస్తు యోషితాం. విద్యారూపం విరూపాణం. విరూపాణం అంటే కొంచెం అందంగా లేని వాళ్ళు. భగవంతుడు అందరినీ ఒక్కలా సృష్టించడు. కొంతమంది చాలా అందంగా ఉంటారు, కొంతమంది సామాన్యంగా ఉంటారు, కొంతమంది అందం లేకుండా ఉంటారు. కానీ ఈ అందం లేని వాళ్ళ దగ్గర కూడా చక్కని చదువు ఉంటుంది, చక్కని సంస్కారం ఉంటుంది, అన్ని విషయాలు తెలుసుకుంటారు, గొప్ప గొప్ప మహామేధావులు అయ్యారు. చరిత్రలో మనం చూస్తున్న మహామేధావులందరూ చాలా హ్యాండ్సమ్ గా ఉన్న వాళ్ళేం కాదు. మరి వాళ్ళకు ఆ రూపాన్ని తెచ్చిపెట్టింది ఏమిటి? విద్యారూపం. విద్యే మనకి మన అందాన్ని ఇనుమడింపజేస్తుంది. అర్హత వల్ల అందం పెరుగుతుంది కానీ అందం వల్ల అర్హత ఎప్పటికీ పెరగదు. క్షమారూపం తపస్వినాం. తపస్వి అంటే ముని, తపస్సు చేసుకునేటటువంటి వాళ్ళు, భగవంతుణ్ణి ధ్యానించేటటువంటి ఒక ఋషి. ఋషికి ఉండవలసిన మొదటి లక్షణం ఏమిటి? క్షమారూపం. క్షమ, క్షమే రూపం అయింది అంటే ఓర్పు కలిగి ఉండడం, శాంత స్వభావాన్ని అలవరుచుకోవడం. ఈ శాంతం లేకుండా ముక్కు మూసుకుని ఎంత తపస్సు చేసినా ఆ జపము కొంగ జపమే కానీ వాళ్ళు ఎప్పటికీ మునీశ్వరుడు కాలేడు. ముని అంటే ఒక రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, వీళ్ళందరూ మహానుభావులు. అటువంటి శాంత స్వభావాన్ని అలవర్చుకోవడమే తపస్వికి రూపము. తపస్వికి అందాన్ని తెచ్చిపెట్టేది అదే. కాషాయ వస్త్రాలు కట్టుకుని ప్రతి వాళ్ళని తిడుతూ, ప్రభుత్వంతో చేతులు కలుపుతూ, పెద్ద పెద్ద ఆశ్రమాలు నిర్మించుకుంటూ, ధనార్జన చేస్తూ దేశాన్ని శాసించే స్థాయికి ఎదిగితే అది మునితత్వం కాదు. సో మునీశ్వరుడికి రూపమే రూపమేమిటి? క్షమ అంటే ఓర్పు, క్షమించగలిగినటువంటి గుణం. ఇది మునీశ్వరుడికి అలంకారము. ఇలాగా అర్హతను బట్టి రూపం ఉంటుంది కానీ రూపాన్ని బట్టి అర్హత ఉండదు. ఇది గుర్తెరిగి అందరూ నడుచుకోవాలని ఈ శ్లోకాన్ని మనకి కవి వివరిస్తున్నారు. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరో మంచి శ్లోకంతో మరో వీడియోతో మీ ముందుంటాను. Thank you once again. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగి. ధన్యవాదాలు.